Nagar Kurnool జిల్లా బిజినేపల్లి మండలానికి చెందిన ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు 20 మంది విద్యార్థులతో వెళ్తుండగా ట్రాక్టర్ ఢీకొట్టడంతో పంట పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. ఈ ఘటనలో ఐదుగురు విద్యార్థులకు గాయాలవ్వగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
కొట్టేముల స్కూల్ బస్సు యాక్సిడెంట్. ఈ ట్రాక్టరు టు స్కూల్ బస్సు. అరే దెబ్బలు తాకినాయి ఆ పిల్లలకు. ఏ నిజ దెబ్బ తాకినాయి రా. అంబులెన్స్ ఫోన్ చేయరు రే. అంబులెన్స్ ఏమంటున్నా? స్కూల్ బస్సు ట్రాక్టర్ యాక్సిడెంట్. మొత్తం పిల్లలు, పసి పిల్లలు. అరే ఏమైందిరా పిల్లలకు? అబ్బో దెబ్బలు తాకినాయి. ఏం దెబ్బ తాకింది కదా? అరే
ఇంటికే వదుకో బిడ్డ, ఇంటికే వదుకో బిడ్డ.